లెంటులోని తొమ్మిదవ దినము శుక్రవారము. పందెపు రంగము, సహింపు యుద్ధము.
యేసుక్రీస్తు శిలువ శ్రమల ధ్యాన కాలంలో ఆత్మీయంగా బలపడుటకు బైబుల్ మిషన్ వ్యవస్థాపకులు మన ఆత్మీయ జనకుడు ఫాదర్ ఎం దేవదాస్ అయ్యగారు స్వయంగా రచించిన సిలువ విలువ ధ్యాన కొలువ అనే పుస్తకంలో నుండి ఆయన ప్రసంగించిన సిలువ ప్రసంగాలను మీకోసం అందిస్తున్నాము.
పందెపు రంగము, సహింపు యుద్ధము. ప్రార్థన. యేసు ప్రభువా, మాకు బదులుగా చేయవలసిన పని అంతా సమస్తము చేయుటకై, ఆ సమస్తమును నెరవేర్చుటకై మా కొరకు చేసిన పనులన్నిటికై నీకు వందనములు. నీవు చేసినది యావత్తు మా కొరకు ఉపయోగము నిమిత్తము చేసినావు. మా మేలు కొరకు బోధించినావు. మా ఉపకారము కొరకు చేసినావు. మా కొరకు శ్రమపడినావు. మా కొరకు కోర్టుకు వెళ్ళినావు. మా కొరకు సిలువ మోసినావు. మా కొరకు గాయపరచబడినావు. గనుక నీకు వందనములు. ఆమేన్. నేటి ప్రసంగ వాక్యము: నా శరీరమనే దేవాలయమును పడగొట్టుడి. ఈ మాటల్లో యేసు ప్రభువు యూదులతో పందెము వేసినట్టు కనబడుచున్నది. ఏది పడగొట్టి చూడండి, అప్పుడే మీకు తెలుస్తుంది నాకు గెలుపో లేక మీకు గెలుపో. పడగొట్టే మీకు గెలుపు వస్తుందో, పడగొట్టబడిన నాకు గెలుపు వస్తుందో మీరే తెలుసుకుంటారు. ఇది పందెపు రంగమందు తెలుసుకుంటారు. ఇది పందెపు రంగమందు పందెమ పందెము వేసే యూదుని కూటము వలె కూటము వలె ఉన్నది. యేసు ప్రభువు యూదులతో పందెము వేసినట్లు ఈ వచనములో మొదటి భాగమందు కనబడుచున్నది. గాని ఒక్క యూదుల మీదనే పందెము వెయ్యలేదు, గాని ఇంకా కొంతమంది మీద, ఇంకా కొన్నిటి మీద పందెము వేసెను. వేటి మీద వేసెను? సైతాను మీద. అనగా అసలు పాపము తెచ్చిపెట్టిన సైతాను మీదనే పందెము వేసెను. సైతానా, నీ ఇష్టం వచ్చినట్లు నన్ను చెయ్యవచ్చు. సైతానా, ఎవరు గెలుస్తారో చూద్దాము. లూకా సువార్త నాలుగవ అధ్యాయము రెండవ వచనం, ఒకటో పేతురు ఐదవ అధ్యాయము తొమ్మిది పది వచనములు. రెండవదిగా సమస్త పాపముల మీద ఆయన పందెము వేసెను. తలంపు పాపములు, మాటలోని పాపములు, క్రియలోని పాపములు, అన్ని పాపముల మీద పందెము వేసెను. ఓ పాపములారా, నన్ను శోధించుటకు మీ ఇష్టం వచ్చినట్లు చెయ్యండి అన్నట్లు కనబడెను. ఆయన మనవలే శోధింపబడెను అని వ్రాయబడినది. మనకు బదులుగా శోధింపబడెను గాని పాపంలో పడలేదు. మూడవదిగా పాపము వలన వచ్చిన ఫలితము మీద ఆయన పందెము వేసినాడు. జబ్బులు, ఇబ్బందులు, చిక్కులు, ఆపదలు, అపవిత్రత ఇవన్నీ ప్రభువును ఏమీ చేయలేకపోయెను. అలాగే ఆపదలు, ఆకలి ఇవన్నీ ఏమీ చేయలేకపోయెను. పాపము వలన వచ్చిన దుష్ట ఫలితములు ఆయనను ఏమీ చేయలేకపోయెను. చివరకు యేసు ప్రభువే గెలిచెను.
నాలుగవదిగా దయ్యములు ఎదురుగా వచ్చినవి. అవి ఆయన మీద పడలేకపోయినవి. మనుషుల మీద పడినట్లు ఆయన మీద పడలేకపోయినవి. ప్రభువు దయ్యములను గెలిచెను. ఐదవదిగా ఆయనను పడగొట్టుటకై శత్రువులు వచ్చిరి. ఆయన పట్టబడినాడు గాని పట్టబడినట్లు లేదు. ఇస్కరియోతు యూదా ఏమి చెప్పెను? చెలికాడా, నీవు చెయ్యవలసినది చెయ్యి అనెను. అప్పుడు యూదా అప్పగించినాడు. అయినప్పటికీ తప్పించుకుని పారిపోలేదు. ఆరవదిగా కైప సన్హెడ్రిము పంచాయతీ కోర్టులోకి వెళ్ళెను. అక్కడ వారిని గెలిచెను. ఎందుకంటే వారు ఏమీయూ చెయ్యలేకపోయిరి. వారు చేయవలసినదంతా చేసినను వారు ఆయనను నాశనము చేయలేకపోయిరి. ఆయనే గెలిచెను. గాయములు పొందెను, రక్తము కార్చెను, అయినను తప్పించుకుని పారిపోలేదు. తుదకు భూస్థాపన స్థాపనప్పుడు కూడా నేను సమాధిలోనికి వెళ్ళును అని అనలేదు. అక్కడ కూడా ప్రభువే గెలిచెను. ఉదాహరణకు రెండు గొర్రె పొట్టేళ్లు పోట్లాడుకున్నప్పుడు ఒకటి పారిపోయినట్లు ఆయన పారిపోలేదు. పంచాయతీ సభలో పారిపోలేదు, కోర్టులో పారిపోలేదు, మరణము వచ్చినప్పుడు పారిపోలేదు, రాతి సమాధిలో పెట్టినప్పుడు పారిపోలేదు. గనుకనే పందెములో గెలిచెను. రెండు సంగతులు ముఖ్యము. పేతురు పత్రికలో ఉన్నట్లు సహించెనని వ్రాయబడినది. పందెపు రంగమందు రెండవ పొట్టేలు వలన మొదటి పొట్టేలునకు ఎన్ని దెబ్బలు తగిలినను పారిపోలేదు. సులువైన పద్ధతి లేక మాయా పద్ధతి శత్రువులు ఆయనకు చూపిరి. అనగా శిలువ మీద నుండి దిగు అని అనుటలో ఆ మాయ మార్గము చూపారు. గాని అలాగ ఆయన చేయలేదు. ఒకటి సహించుట, రెండు తప్పించుకొనకపోవుట. తప్పించుకుని పోవుట చరిత్రలో ఉన్నది. సహించడమే మాట పేతురు పత్రికలో ఉన్నది. ఈ రెండును పందెపు రంగమందున్న పెద్ద పొట్టేలు యొక్క పెద్ద కొమ్ములను విరగగొట్టే పెద్ద కొమ్ముల వలె ఉన్నవి. మన నిమిత్తమై ఆయన ఈ పందెపు రంగంలో ప్రవేశించెను కాబట్టి శ్రమల యొక్క కొమ్ములకు తాళలేక పారిపోలేదు, నిలబడిపోయారు. అందుచేత ఆయనకు సైతాను వల్ల, దయ్యముల వల్ల, పాపముల వల్ల శ్రమలు వచ్చిన, వ్యాధులు వచ్చినను, అవమానములు వచ్చినను, మరణవార్త కలిగినను యేసు ప్రభువు సహించినట్లు మనమును సహించితే మనకే గెలుపు. మన సహింపు యేసు ప్రభువు మీద ఆధారపడితే జయము గాని స్వశక్తి మీదనైనా ఎడల అపజయము. ఆయన శ్రమ చూసి మన శ్రమ సహించవలెను. ఆయన మరణము చూసి మన మరణము సహించవలెను. ఈ ప్రకారము ఆయన శ్రమలన్నిటినీ, మరణ చరిత్రను, భూస్థాపన చరిత్రను చూచి మనము అన్నిటినీ గెలవగలము. ఆయన గెలుపు వల్ల మనకు గెలుపు, ఆయన కీర్తి వల్ల మనకు కీర్తి. ఆయన గెలిచినట్లు మనము కూడా పందెము వేసి గెలవవలెను. మనకు శ్రమ కలిగినప్పుడు చింతించుట వల్ల ఏమి లాభము?
ఆఖరి కాలము గనుక శ్రమలింకా వచ్చును. ముప్పై మూడున్నర సంవత్సరములకు ప్రభువు శ్రమ వెనుక శ్రమ అయితే మంచి శుక్రవారము. అవి అన్నీ కలిపిన దానికంటే ఎక్కువ శ్రమ. ఎందుకంటే అవి ఆయనను చంపలేదు, కానీ ఆఖరి శ్రమ ఆయనను చంపెను. అలాగే సంఘమునకు శ్రమలు కూడా ఎక్కువే, భక్తుల మీదకి వచ్చినవి కూడా ఎక్కువే. భక్తులలో ఒకరికొకరు వచ్చే శ్రమల కంటే సంఘము మీదకి వచ్చే శ్రమలు ఎక్కువే. సంఘము భక్తులు వీరికి మాత్రమే కాక క్రీస్తు పేరు ధరించుకున్న వారందరికీ శ్రమలే. వారు భక్తులు కాగున్నను శ్రమలే. వారికే కాదు, వారి అభిమానులకు కూడా ఎక్కువే శ్రమలు. క్రైస్తవులు లేక భక్తుల పక్షముగా పక్షముగా నుందున వల్ల, అలాగే ప్రభువు పక్షమునందున వల్ల శ్రమలే. ఎక్కువైన శ్రమలని భయపడవద్దు. యేసు ప్రభువు తట్టులో నుంచి శ్రమలకు ఎదురెక్కెను. ఐగుప్తులో నుండి పలస్తీనా దేశమునకు, అక్కడ నుండి సిలువపైకి ఎక్కి వెళ్ళిపోవలెను. గనుక మనము భయపడకూడదు. జంకుట మన పని కాదు, గాని యుద్ధరంగమునందు మనము స్థిరముగా నిలవబడవలెను. ఒక్క ప్రక్కకు ఒరిగితే మనకు జయము రాదు. శ్రమ అయినా సరే, మరణమైనా సరే యుద్ధరంగమునందు ఉంటే ఏ భయమూ లేదు. రెండు వేల సంవత్సరముల క్రిందట పందెపు రంగమందు గెలిచిన మన ప్రభువు మన ప్రక్కన ఉన్నాడు గనుక అపజయము రాదు. మన తెలివి తక్కువ వల్లనో లేక భీతి వల్లనో తప్పించుకుని గోరుతిమా? ఆయన ఉన్న మనకు అపజయమే. భయపడినా దిగులు పడినా మనకే అపజయము. జయశీలుడైన ప్రభువు నా ప్రక్కనున్నాడు కదా అంటే ఏమీ భయము లేదు. యోబును గూర్చి సైతాను దేవునితో వాదించాడు. దేవుడు సెలవు ఇయ్యగా యోబును శోధించును. గాని యోబు దేవుడిచ్చెను, దేవుడే తీసుకొనెను అని అన్నాడు. అందువల్ల అపవాది సిగ్గుపడి పారిపోయెను. అలాగే మనకును కలుగును. ఎన్ని కష్టాలు వచ్చినా మనము సైతానుకు లొంగకపోతే వాడే పారిపోవును, ఇక ఎన్నడును మన యొద్దకు రాడు. కాబట్టి మంచి శుక్రవారం అందుగల పందెపు రంగమందు మనము ఎక్కువగా సహించవలెను. అప్పుడు గెలుపు కలుగును. యేసు ప్రభువు శిలువ మీద ఎక్కువ బాధ సహించినప్పుడు ఎవరిని తలంచినాడని మీరు అనుకుంటున్నారు? తల్లిని, శిష్యుని తలంచుకున్నాడనుకుంటున్నారా? నిజమే గాని ఆయన వర్తమానము వినుచున్న నిన్ను ఆయన రెండు వేల సంవత్సరముల క్రిందటనే తలంచుకున్నాడు. ఎన్నో కోట్ల సూర్యకిరణాలు నేల మీదకి వచ్చి నేలను చూచినట్లుగా ఆ నీతి సూర్యుని యొక్క కనుదృష్టిలోని కిరణములు రెండు వేల నాలుగేండ్ల క్రితమే రాబోవుచున్న నిన్నును, నీ శ్రమను, నీ సహింపును చూస్తూనే ఉన్నవి.
అది మీరు నమ్మరు. శిష్యుడనే నేరస్తుడినే ఆయన జ్ఞాపకము తెచ్చుకొనెను అని అనుకుంటున్నారా? సంఘం అనే దేవాలయమును పడగొట్టండి చూస్తాను అంటున్నారు ఆయన. ఈ నా భక్తుడు ఒక అడవిలో ఉన్నాడు, ఆయనను పడగొట్టు అంటున్నారు ఆయన. నా భక్తుడు ఒక అడవిలో ఉన్నాడు, ఆయనను పడగొట్టు అన్నారు అంటున్నారు. సంఘము పడిపోయినట్లు కనబడవచ్చును గాని పడిపోదు. అలాగే భక్తులు పడిపోయినట్లు కనబడవచ్చు గాని పడిపోరు. కాబట్టి సంగమ సంఘములోనున్న శ్రమానుభవ శరీర శ్రమను పొందుము, సహించుము గాని పడవద్దు. అదే మంచి శుక్రవారపు యొక్క మంచి వార్త. పడవద్దు. ఈ మంచి వార్త విని ఏడవద్దు గాని సంతోషించండి. అట్టి దీవెన ప్రభు మీకు దయచేయునుగాక. ఆమేన్.
కీర్తనలు జయ శబ్దముతో లయముగా పాడండి. జయము జయమాయెను నేండి. జయమే క్రీస్తుని చరిత్రయంతట జయమే మరణమున జయమే నిత్యము. సతియా యేసుక్రీస్తు ప్రభువందిన జయమే ఎల్లవారి కౌను, కోరిన ఎల్లవారి కౌను, వేడిన ఎల్లవారి కౌను, నమ్మిన ఎల్లవారి కౌను. యేసు పేరిటి సిక్కులపైన వేసి ఉన్న జయము, జయమని రాసి ఉన్న జయము. సతియా.